నమస్తే, మీరు చూస్తున్నది టీబీజీ రైతు నేస్తం. మనం ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలోని రైతు బోడరాజు 10 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఈయన 10 ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని ఇందులో మేల్ ఫీమేల్కు సంబంధించిన మొక్కజొన్న పంట వేశారు.
మేల్ ఫీమేల్.
రైతు విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, యాజమాన్య పద్ధతులు ఏవేవి పాటించారు అనే విషయాలను రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే రాజుగారు, మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సాగు చేసారు?
నమస్కారం అన్న.
అంటే దుక్కి ఏ టైంలో దున్నుకున్నారు? దానికి సంబంధించి ఎరువులు అప్పుడు ఏమన్నా వేసుకున్నారా? లేకపోతే విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? ఇవన్నీ వివరిస్తారా?
ఓకే అన్న, అయితే ఇది వేరే వాళ్ళది కౌలుకు తీసుకున్నా. ప్రస్తుతానికి 25,000 కౌలు, 10 ఎకరాలు వీటిది మొత్తం. ఫస్ట్ ప్లవ్ వేసుకున్నా, ప్లవ్ తర్వాత రోటావేటరు, కల్టివేటరు, తర్వాత భోజ చేసుకున్నా. భోజ అయిపోయిన తర్వాత ఒక మిత్రుడు ఉండే నాకు, నేను వేరే విత్తనం వేద్దాం అనుకుంటే అది కాదు, ఇట్లా మేల్ ఫీమేల్ మొక్క బాగుంది, దిగుబడి బాగున్నది, మంచి దిగుబడి ఉంటుంది, మా వాళ్ళు కూడా పెట్టుబడి పెడతారు, ఒకసారి చూద్దామనే ఆలోచన చేస్తే సరేలే అని ఆయన కృషి మీద నేను కొద్దిగా మొగ్గు చూపడం జరిగింది. దాని ప్రకారం ఆయన కొన్ని వీడియోలు చూపించిండు, దేనికైనా నేను ఉన్నాను, నువ్వేం బాధపడక అంటే ఆ పరంగా నేను దీన్ని కొంచెం డేర్ చేసి ఇదంతా వేయడం జరిగింది. ఆ తమ్ముడు ఎక్కడంటే మన చల్లగరిగా అని శ్రీనివాసు, ఆయన వచ్చిండు. ఆయన వచ్చి విత్తనం ఇచ్చేసిండు. సహజన్ కంపెనీ
6
68 అనే వెరైటీది, మేల్ ఫీమేల్. ఇక దీనికి ఫస్ట్ దుక్కి దున్నుకున్న తర్వాత
విత్తనాలు అంటే ఇప్పుడు ఈ 10 ఎకరాల భూమికి ఎన్ని కేజీల విత్తనాలు పట్టినాయి?
అన్న అంటే ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి 10 kg packets ఉన్నాయన్న. అంటే ఒక్కొక్క ప్యాకెట్ ఎకరానికి వచ్చేస్తుందని ఇచ్చేసారు. ఇక మా కొత్త కదా, కొంచెం ఎక్కువనో తక్కువనో అటో ఇటో వేసి పడేసినాం. ఇక అనుకోకుండా
10 కిలోల విత్తనాలు నాటుకున్నారు. అంటే ఇప్పుడు దీనికి దుక్కి సాగు ఎట్లా చేసుకున్నారు? అంటే మీరు
ట్రాక్టర్ ఉంది నాకు, ప్లవ్ వేసుకున్నాం. ఫస్ట్ ప్లవ్ వేసుకొని మధ్యలో ఒకసారి 2 సార్లు రోటావేటర్ కొట్టుకున్నాం. మధ్యలో వర్షాలు పడ్డ తర్వాత మళ్ళీ గడ్డి వచ్చింది, గడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ రోటావేటర్ కొట్టుకున్నా. ఇక అప్పుడు దసరా ముందు వేస్తానంటే కొంచెం పురుగు వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఆపేసారు. ఆపినాక మళ్ళీ గడ్డి పడ్డది. సరేలే మనదే ట్రాక్టర్ కదా అని నేను మళ్ళీ కూడా కల్టివేషన్ చేసి భోజ కోలుకొని ఉంచుకున్నా. ఉంచుకున్న తర్వాత దుక్కిలా మళ్ళీ ఏం చేసిర్రు అంటే డిఏపి కొంత పొటాషు అట్లా 10 డిఏ బస్తాలు 10 పొటాష్ వేయించి భోజ తోలినాం.
బోదలు కొట్టుకున్నారండి.
తోలి మనుషులతోటే విత్తినాం అన్నట్టు ఇదంతా.
అంటే విత్తనాలు మనుషులతో ఎంతమంది 10 ఎకరాలు ఒక్క రోజు విత్తిర్రా?
అంటే సీడ్ డ్రిల్లర్ తీసుకొస్తే
అంటే
లేదు, మినిమం రోజు 20 మంది అట్లా 4 రోజుల టైం పట్టింది. తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళా మొగసాలు వేసినాం.
అంటే ఫస్ట్ ఫిమేల్, ఆడవి.
ఫస్ట్ ఆడసాలు వేసినాం. ఆడ వేసినాం. ఆడ వేసిన తర్వాత డిస్టెన్స్ ఒక 4 డేస్ తర్వాత ఉండాలని మళ్ళా తర్వాత మొగ వేసినాం.
4 రోజుల తర్వాత మళ్ళీ మొగ నాటు.
మొగ వేసడం జరిగింది.
ఇప్పుడు నాటుకున్న తర్వాత విత్తనాలు మొలకెత్తినాయి కదా, మొలకెత్తిన కాడ నుంచి దానికి ఇంకా ఏం చేసింది మీరు?
అయితే అప్పుడు ఇక మొలకెత్తిన తర్వాత మాకు ఏం చేసిండంటే 999 అని ఫస్ట్ టైం కొట్టించిండు గ్రోతింగ్ కోసం మందు.
ఏది మందు? 999 అనేది.
నాగార్జున కంపెనీ వాళ్ళు 999 దాని గ్రోత్ కోసం కొట్టినాం. కొట్టిన తర్వాత మళ్ళీ కొంచెం పెరగంగానే మళ్ళీ 20-20 యూరియా మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి పోసినాం.
ఎరువులు.
ఎకరానికి 2 చొప్పున, 2 బ్యాగుల చొప్పున అదొకటి ఇదొకటి కలిపి 20-20 యూరియా కలిపి మళ్ళీ ఒకసారి పోసి తడిచ్చినాం.
20 20 బస్తాలు.
తడిచిన తర్వాత మళ్ళా కొద్ది రోజుల తర్వాత మనకు కొద్దిగా ఎరుపు ఎరుపు రావడం, బోరాన్ ఐరన్ లోపడం ఎరుపు రావడం జరిగితే అన్న మళ్ళా మందులు తీసుకొచ్చిండు. ఆ మందు సాపు అనేది మిసైల్, సాపు మిసైల్ అనేది తీసుకొచ్చారు.
అంటే దానికోసం సాపు అట్లాంటి మిసైల్.
దాంతో మళ్ళీ గ్రోతింగ్ వచ్చింది. ఇక మళ్ళా దఫాదఫాలుగా ఇక దాన్ని చూసుకుంటూ అయినా ఏ స్టేజ్లో
అంటే ఇప్పుడు మొక్క ఇంత సైజ్ అయింది అనుకో, మధ్యలో గడ్డి పడుతుంది కదా, ఇప్పుడు ఆ గడ్డిని నివారించడానికి మీరు గడ్డి మందు కొట్టిండ్రా లేదంటే ఏమన్నా దీనిలో దుక్కి వేసుకోవడానికి ఉంటుందా?
అన్న అయితే యాక్చువల్గా ఒకసారి మేము దున్నాలనుకున్నాం. దున్నాలనుకుంటే ఇది 10 ఎకరాలు కదా, ఈ ఎడ్ల నాగలతో దున్నితే ఇది అయ్యేటట్లేదని పవర్ వీడర్ ఇచ్చినాం. పవర్ వీడర్ తీసుకొస్తే ఈ సాళ్ళు బాగా తక్కువ డిస్టెన్స్ ఉన్నాయి, పవర్ వీడర్ ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అయిపోయి పోతుందని ఇక మేము దున్నలేకపోయినాం వాస్తవానికి.
అంటే పెట్టేటప్పుడు మీరు సాళ్ళను దూరం దూరం పెట్టుకోలేకపోయారు. బోధ
అంటే ఈ భోజ విధానం ఇంతే ఇక. కాకపోతే మనకు పవర్ వీడరు పెద్దదైపోయింది, పెద్దదైపోయి ఆ నెలలేకపోయింది.
పెద్దది అయిపోయింది. మీ దగ్గర ఉన్న పవర్ పెద్దగా ఉంది.
ఎడ్ల నాగళ్ళతో దున్నాలి యాక్చువల్గా. కాకపోతే ఇక మాకు కొంచెం ఎడ్లు నడిచేటివి లేవు, నాకు పూర్తిగా లేవు. వేరే వాళ్ళని అడిగితే ఇక అప్పుడు గిన్నెల మక్కల నడిచే ఎడ్లు మంచిగా కావాలని అన్నారు. ఎవరు దున్నలేదు, లాస్ట్ అట్లనే పోయింది ఇక.
అంటే ఎక్కువ అవి పెట్టినా కూడా కూళ్ళు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది కదా.
కూళ్ళు అయినా పర్లేదు దున్నిద్దాం అనుకున్నాం కానీ ఎవరు రాలేదు ఇక దున్నడానికి. ఆ ఎడ్లు మంచిగా నడవాలి, ఇరగకుండా నడవాలి అని అన్నారు, ఎవరు రాలేదు. ఇంకొకటి ఏంటంటే గడ్డి మందు మనకు తీసుకొచ్చిండు ఆయన.
ఇప్పుడు
గడ్డి మందు తీసుకొచ్చిండు. ఏం కంపెనీ అంటే అది మన
గడ్డి మందు అయితే కొట్టిర్రు.
కొట్టినాం.
గడ్డి మందు అయితే కొట్టిర్రు. గడ్డి మందుతో అంటే ఇంకా అక్కడక్కడ గడ్డి కూడా కనబడుతుంది అసలు, అంటే అదంతా కొట్టలేకపోయారా?
అయితే ఇక మాకు కొంచెం కూలోలో పెట్టిన తర్వాత కొంచెం మిస్ చేసిర్రు, అక్కడక్కడ తప్పిపోయినాయి అట్లా.
ఇప్పుడు ఇది పెరుగుతుంటే దీనికి ఎట్లాంటి వైరస్ కానీ ఇట్లాంటి బ్యాక్టీరియా అట్లాంటివి ఏమైనా వస్తున్నాయా?
అంటే మామూలుగా మనకు కత్తెర పురుగానే వస్తుంది అన్న ఫస్ట్, దానికి కొరాజెన్ కొట్టినాం. అది కొట్టంగానే జస్ట్ 2 డేస్లో అయిపోయింది, చచ్చిపోయింది మొత్తం.
కురాజిని కొట్టారు.
కొరాజెన్ కొట్టినాం. మళ్ళీ పెద్దగా సైజులా టైగర్ అని ఇచ్చిండు ఒకసారి, దాన్ని కూడా మబ్బులకు మళ్ళీ వచ్చింది పురుగు. వచ్చిన తర్వాత టైగర్ అని తెచ్చి ఇచ్చిండు. అది జస్ట్ లిక్విడ్ కాదు, పౌడర్ టైప్ ఉంటుంది, అంతా పౌడర్లే ఇవి. ఎకరానికి ఒక బాక్స్ ఇచ్చిండు, అది 10 పంపులు చేయమన్నాడు. 10 బాక్సులతోటి 10 ఎకరాలు కొట్టేసినాం. పురుగు మొత్తం మీద కవర్ అయిపోయింది.
కరెక్ట్. ఇప్పుడు ఈ సైజు లేచింది కదా ఇంత, అంటే ఇది ఇదే సైజు వస్తుందా, ఇంకా పెరిగే అవకాశం ఉంటుందా?
అయితే ఈ విత్తనానికి వచ్చేసి గుణం ఏంటంటే ఇది 5 ఫీట్లే టాప్ ఆట పెరగడం. అంటే 5 ఫీట్ల కంటే ఎక్కువ పెరగడం అంటే ఇక కష్టం. 5 ఫీట్లే పెరుగుతాయి బాబా. నేను అన్నా, నేను వేసినప్పుడల్లా చాలా మంది వేస్తానా, మరి ఏం సార్ ఇది లేస్తలేదు అంటే అది గట్లనే ఉంటుంది ఆ విత్తనం, పెరగది, నీకు అట్లే అనిపిస్తుంది. కానీ ఎకరాన 40 క్వింటాలు తీసిన రైతులు ఉన్నారు అనేది చెప్పుకొచ్చిండు. ఇక నేను అనుకున్నా 40 క్వింటాలు వండకున్నా మాకు కనీసం 25-30 అయినా వండదా, చూద్దాం, ఫస్ట్ టైమే కదా ఒకసారి ప్రయత్నం చేద్దాం.
అంటే ఇప్పుడు ఈ సైజు కానీ, ఇప్పుడు ఈ కంకి సైజు కానీ ఇవి మీకు ఇప్పుడు అనుకున్న విధంగా వస్తున్నాయా? అంటే వాళ్ళు చెప్పిన విధంగా వస్తున్నాయా?
అయితే నాకు దీని మీద పూర్తి అవగాహన లేదు. విషయం ఏంటంటే ఆయన చెప్పిన దాన్ని బట్టి అయితే అన్న బాగుంది చేను పర్వాలేదు, ఒక వాటర్ అయితే నువ్వు ఎప్పటికీ కట్ కాకుండా పదనారకుండా చూసుకోమని చెప్తున్నాడు.
ఇప్పుడు వాటరు అంటే ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు? నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తున్నారు?
అంటే మాకు ఈ 10 ఎకరాలకు వారానికి ఒక రౌండ్ తిరుగుతుంది మోటార్, 24 అవర్స్ ఆన్లోనే ఉంటుంది.
ఉంటే వారానికి ఒక రౌండ్ అవుతుంది.
ఎప్పటికప్పుడు ఇక మోటార్ ఆపేది ఏం లేదు.
అంటే కంటిన్యూగా మోటార్ ఒక సైడ్ ఎండుతా అంటే ఒక సైడ్ కట్టుకుంటూ వస్తూనే ఉన్నారు.
150 పైప్ లైన్ మీద ఉన్నది వాటరు, చాలా దూరం నుంచి.
అదే ఇప్పుడు మొదటి నుంచి ఇప్పటి వరకు ఈ అడుగు మందులు ఎన్నిసార్లు వేసారు?
నేను 4 దఫాలు వేసిన.
4 దఫాలు. ఇంకా వేసేది ఉందా?
అంటే వాస్తవానికి దాన్ని వేసే సమయం అయిపోయింది, కానీ వేస్తే బాగుండునేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే అంత పీస్ వస్తుంది కదా.
పీస్ వచ్చేటప్పుడు ఆ గింజ గట్టిగా ఉండడానికి ఏదన్నా పొటాస్ లాంటిది అట్లా?
పొటాష్, ఎర్ర పొటాషియంను యూరియా మిక్సింగ్ చేసి వేయాలి అని అంటుండరు. అయితే వేద్దామనే ఆలోచనలే ఉన్నా. యాక్చువల్గా మొన్న అంత 20 రోజులు అయితే వేసి 30 బస్తాలు వేసిన, యూరియా 30 బస్తాలు మన సిసి బ్యాంకులో తీసుకున్న. అది ఏంటిదంటే మన ఎర్ర పొటాష్ కాకుండా వేరే పొటాష్, ఆర్గానిక్ పొటాష్ అని ఇచ్చారు.
ఆర్గానిక్ పొటాస్ అని వచ్చింది, అది తీసుకున్నారు.
అది అంత బ్లాక్ ఉన్నది.
సహకార బ్యాంకులో ఉన్నది కదా.
సహకార బ్యాంకులో అది కొద్దిగా ఏదో నాకు మంచి పని చేయలేదేమో అనిపించింది, కానీ దానికంటే ఎర్ర పొటాష్ బాగుంటుందని రైతులు అన్నారు. సరే మనకు అవైలబుల్ అయితే ఈ సహకార బ్యాంకులు ఉంటే ఇక్కడి నుంచే తీసుకొచ్చింది.
ఇప్పుడు ఇది మీరు బైబ్యాక్ పద్ధతిలో అంటున్నారు కదా, అంటే మీకు విత్తనాలు వాళ్ళే ఇస్తారు, పెట్టుబడి అంతా వాళ్ళే పెడతారు, మళ్ళీ వాళ్ళే తీసుకుంటారు అన్నారు కదా, అది ఎట్లా చెప్పారు వాళ్ళు మీకు కంపెనీ వాళ్ళు?
అవును, వాళ్ళే. అంటే ఇప్పుడు విత్తనము వాళ్ళు ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ కండెతోటి కర్ర మీదనే ఓన్లీ పొట్టు తీసేసి ఆ కున్నెతోటే ఇప్పుడు ఉల్లిగడ్డ సంచులు, ఎర్ర సంచులు ఉంటాయి చూసిన, వీటిని డైరెక్ట్ ఇళ్ళకి వచ్చేసి రైతులు అంటే కూలీలు చాలా మంది పిలవాలంట.
కంకి కంకి
ఒకటే రోజు బండి లోడ్ కావాలి అంటే నీకు మన ఇదేంది మన వెయిట్ తగ్గకుండా
బండిలోడు వేడి తగ్గకుండా పచ్చి ఆ సంచులలో వేసుకొని
వెయిట్ తగ్గకుండా ఒకటే రోజు లోడ్ అయితే నీకు కొంచెం వెయిట్ వస్తుంది బాబు. ఒకటే రోజు ఈ చైన్ సగం అంటే మినిమం మన డీసీఎం పెట్టుకుంటానమా ఏం పెట్టుకుంటానమా అనేది అంటే కున్నెతోటే కాంట వేసుకుంటా డైరెక్ట్ ఇక్కడే కాంట, ఇక్కడనే అమాలి, ఇక్కడనే కూలి, బండి కూడా ఇండనీకి వచ్చి లోడ్ చేసుకుని వెళ్ళిపోతారు.
అంటే ఒక డీసీఎం లోడ్ అయ్యే వరకు ఇక్కడనే డబ్బులు ఇక్కడ అన్ని వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు మొదటి నుంచి మీకు వాళ్ళు ఏం బైబ్యాక్ పద్ధతిలో ఏం ఏమి ఇస్తున్నారు? అంటే ఎరువులు ఇచ్చి విత్తనాలు ఇచ్చారు, ఇంకా మందులు ఇస్తున్నారా, ఎరువులు ఇస్తున్నారు?
అయితే ఫస్ట్ విత్తనం ఇచ్చిర్రు, ప్రతి మందు స్ప్రే చేయడానికి కావాలంటే వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు.
ఇచ్చారు.
నాకు కొంచెం ఆర్థికంగా ఈ పెద్ద బిట్టు కదన్నా, నేను కూడా కొంచెం టైట్ పొజిషన్లో, మరి పెట్టుబడి నా దగ్గర అయితే లేదు, మరి మీ కృషి ఉంటేనే చేస్తా నేను అని అంటే సరేలే తమ్ముడు నేను చేస్తా అని అన్నాడు. టోటల్గా మందు బస్తాలు ఇచ్చేసిండు. సోలార్కు ముందే ఒక మేము ఒప్పందం చేసుకున్నాం, ఏదో నువ్వు దానికి ఇచ్చిపోతే బాగుండదు, నేను ఒక జంగల్ పక్కన చేస్తున్నా కదా, కోతుల బెడద బాగుంటది, పందులు ఉంటాయి అన్న, మరి ఎట్లా అంటే సరేలే నీ సాధ్యమైనంత వరకు నువ్వు చేయి, నేను ఉన్నా అన్న వల్లే ఫస్టే నాకు 80,000 కొట్టిండు, నగదు ఇచ్చేసిండు.
80,000 నగదు ఇచ్చారు మీకు. 10 ఎకరాలకు 80,000 ఇచ్చారు
80,000 ఇచ్చి చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తయారు చేసుకున్నాం.
తీసుకున్నారు.
ఇక రోజు ఒక 5-6 పిల్లగాళ్ళు వచ్చేది. ఇక సోలార్ సెట్ చేసుకున్నాం, వైరు 8 వరుసల సోలార్ వేసినాం.
ఇదంతా ఇక మిగతాదంతా మీరే పెట్టుకొని వాళ్ళకు కంకులు పక్వానికి వచ్చినాక నాకు అప్పచెప్పాలి. అంటే
అయితే ఇప్పుడు ఇది మేల్ ఫీమేల్ ఉంది కదా, ఓన్లీ మేల్ ఆపేసి ఈ ఫీమేల్ మొత్తం పీకేసారు. అంటే కూలి మన కేసు లేదు, టోటల్ కంపెనీ భరిస్తుంది. ఆడ అన్ని జల్లు, ఇప్పుడు ఈ ఆడ జల్లులు ఉన్నాయి కదా, ఇవన్నీ పీకేసుకున్నారు వాళ్ళే. ఆ కూలీలు మనకు సంబంధం లేదు, ఆ కంపెనీ వాళ్ళే లేబర్ ఇక్కడ వానికి ఆయనకు సంబంధించిన పిల్లగాడు ఉంటాడు మనడు, ఆయన వచ్చి లేబర్ని పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి చైన్ మొత్తం పీకేసిండు.
వాళ్ళే అంటే కంపెనీ వాళ్ళు వచ్చి ఇవి తీసేసారు.
ఏది ఈ జల్లు జల్లు మొగై ఉంచి ఆడయాన్ని తీసేసుకున్నారు.
అంటే మీద జల్లంతా ఏది ఆడే జల్లు తీసేసారు.
2 టైమ్స్ తీసేసారు ఒకసారి.
అది ఎందుకు తీయాలి మరి?
అయితే వీళ్ళకు క్రాసింగ్ బీడ్ అవుతుందని ఓన్లీ మేల్ మాత్రమే ఆ దానికి వచ్చేసినటువంటి ఆ పూత ఈ అన్నిటి మీద గాలికి పడతాయట. ఏది ఈ పీచు మీద, ఈ పీచు మీద పడ్డప్పుడే ఇది గింజ పోసుకునే అవకాశం ఉంటుంది. అందుకనే 8 వరుసలకు ఒక మగసాలు, 8 వరుసలకు ఒక మగసాలు పెట్టించారు వాళ్ళు. ఈ మధ్యలో ఆడసాలు అన్నిటి తలలు పువ్వులు తీసేసారు.
వాళ్ళే వచ్చి తీసేసారు.
2 టైమ్స్ తీసాను. ఫస్ట్ టైం కొంత వెళ్ళింది, అది వెళ్ళినప్పుడు మళ్ళీ అన్ని వెళ్ళేదాకా చూసి మొన్ననే అంత 3 రోజుల క్రితమే మళ్ళీ మొత్తం టోటల్గా తీసేసారు. తీసేసి మొగ ఉంచారు. ఆ పూత వచ్చేసి ఆడదాని మీద పడితే ఆటోమేటిక్గా ఈ గింజ పోసుకునే అవకాశం ఉంటుందని. అయితే అట్లా బ్రీడింగ్ క్రాస్ కాదన్నట్టు ఇక మొత్తం ఆ బ్రీడ్ ఇది కల్తీ రాదు ఆ పరంగా.
కల్తీ రాదు. ఇప్పుడు అట్లనే ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులు పడుతుంది మీకు ఇప్పుడు ఇది?
ఇది ప్రస్తుతానికి ఇప్పుడు 4 నెలల పంట అట టోటల్గా.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు నాకు వచ్చేసి 2 నెలల చిల్లర అయింది, 2 నెలల 15-20 రోజులు అయింది. ఇంకో నెల 10-15 రోజులు అయితే అయిపోతుంది అనేది చెప్తున్నాడు.
నెల 15 రోజులు, నెల 15 రోజులు పడుతుంది ఇంకా.
టోటల్గా 4 నెలల పంట ఇది.
అయితే ఇప్పుడు
కర్ర నేను దొడ్డు అయితే లేదు, బాగా బలంగా వస్తలేదంటే ఇది 5 ఫీట్ల హైటే ఇదే రకంగా ఉంటుంది. మేము కున్నతోటే 3000 క్వింటలు పెడుతున్నాం కదా, ఈ వెరైటీ ఇంత, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. కాకపోతే నువ్వు ఈ ఫస్ట్ టైం ఇంత పెద్ద మొత్తంలో చేసినావు కదా, మళ్ళీసారి డ్రిప్ అది వేస్తే కొద్దిగా నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇప్పటి వరకు అయితే బాగానే ఉన్నదని మాట్లాడతారు.
అదే ఇప్పుడు ఇంకా 2 నెలల తర్వాత కోతకు వస్తున్నది అంటున్నారు కదా. అయితే కంపెనీ వాళ్ళు ఇప్పుడు మీకు ఈ 10 ఎకరాలకు సంబంధించి మీకు ఎంత దిగుబడి వస్తుంది అని చెప్పారు. మరి ఇప్పుడు ఉన్న మీ తోట పరిస్థితుల్లో మీకు ఎంత వస్తుందని మీరు అనుకుంటున్నారు? అంటే ఎంత ఖర్చు అయింది మీకు ఇప్పుడు?
అంటే ఫస్ట్ టైం వాళ్ళు ఎంజాయ్ చేసేటప్పుడు ఏం చెప్పారంటే ఎకరానికి మినిమం తక్కువలో తక్కువ 30 నుంచి 35 క్వింటాలు ఎటైతే ఎటు పోదు. ఇక మీరు కష్టపడ్డ దాన్ని బట్టి గ్రోతింగ్ వస్తుంది. దాని ప్రకారం మేము ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటాం. అంటే ఫస్ట్ స్టార్టింగ్ విషయం. మళ్ళీ ఒకటి ఏం చెప్పారంటే ఎకరానికి 60,000 చొప్పున మేము పండకున్నా కూడా కంపెనీ కట్టిస్తుంది.
కంపెనీ కట్టిస్తాను.
ఎకరానికి 60,000 అంటే మినిమం 10 ఎకరాలకు 6 లక్షలు వస్తాయి కదా, నువ్వు 3 లక్షలు పెట్టుబడి అయినా 3 లక్షలు ఎట్లయినా మిగులుతున్నాయి కదా అని మాట్లాడారు.
6 లక్షలు. 6 లక్షలు.
అట్లా తోటి అగ్రిమెంట్ రాసి ఇస్తాం, ఎకరాన్ని 60,000 ఇస్తాం.
ఇప్పుడు అగ్రిమెంట్ రాసుకున్నారా మీరు?
ఆ అగ్రిమెంట్ అందరికి రాసి ఇచ్చిండు. కాకపోతే నేను ఇక 10 ఎకరాల తోటి మాకు కొంచెం స్నేహం ఎక్కువ అయ్యి క్లోజ్ ఎక్కువ అయిపోయేసరికి ఏమైతుందిలే అనే నమ్మకం మీదనే ఆగేసిన.
మరి రాసేయకపోతే రేపు మళ్ళీ ఏమైనా తేడా వస్తే మీకు?
అదే రాసియలేదు. కాకపోతే ఏమంటున్నారంటే ఇప్పుడు ఆయన అనే విధానం ఏంటంటే, మళ్ళీ అడిగిన అన్న నాకు రాసి అని అంటే, అన్న అది ఎందుకు రాసిస్తామో నీకు తెలుసా అని మళ్ళీ అడిగాను. తెలియదు అని అన్న. అంటే మేము ఇచ్చే విత్తనం ఫెయిల్ అయితేనే మాత్రం మేము రాసిస్తాము. నేను మినిమం 200 ఎకరాలకు ఇచ్చిన. 200 ఎకరాలల్లా ఒక 20 ఎకరం ఫెయిల్ అయినా 30 ఎకరం ఫెయిల్ అయినా అది ఫెయిల్ అయితే కాదు. 200కు 180, 160, 100కి ఎబో ఫెయిల్ అయితే అది విత్తనం ఫెయిల్ అయినట్టు. నేను ఎక్కడ చూసినా విత్తనం ఫెయిల్ కాలేదు.
ఇప్పుడు ఈ విత్తనం వాళ్ళు పరిశీలించి ఓకే అని చెప్పారా?
ఏలూరు నుంచి మాకు ఈ కంపెనీ వాళ్ళ నంబర్లు ఇస్తే వాళ్ళ ఫోన్ నెంబర్ల ద్వారా నేను వీడియోలు తీసుకున్నా. వాళ్ళవి బాగున్నది వాళ్ళది. అదంతా డ్రిప్ సిస్టమ్, కొంచెం నల్ల రేగాళ్ళు.
అంటే ఇంకా యాజమాన్య పద్ధతులు ఇంకా మెరుగ్గా పాటించారు అన్నారు.
మనది వాళ్ళు చాలా మెరుగు. అంటే డ్రిప్ ఉంటే ఆటోమేటిక్గా భూమి అనేది ఆరదు, మంచి లిమిట్ తీసుకుంటుంది. మందు కూడా మనం వేస్తే ఇది వాటర్ తోటి కొంత కొట్టుకపోయే అవకాశం ఉంటుంది.
కావాల్సినంత నీరు తీసుకుంటుంది,
అది ఎక్కడ దాకానే పీలుస్తుంది కాబట్టి అది మంచిగా ఉంటుంది.
అది డ్రిప్పులో ఇస్తారు.
డ్రిప్ సిస్టమ్ అంటే ఇక ఆటోమేటిక్గా ఇక బాగుంటుంది అది.
అంటే ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే కంపెనీ వాళ్ళు మీకు ఎన్ని క్వింటాళ్ళు వస్తే అన్ని క్వింటాళ్ళు తీసుకొని డబ్బులు ఇస్తారు అన్నట్టు. అంటే క్వింటాల్కి ఎంత అని చెప్పారు మీకు అప్పుడు?
ఇక అది క్వింటాల్కి వచ్చేసి 3000, కండెతోటే 3000కు కర్ర మీద ఇరుస్తారట.
కండితో 3000.
ఇప్పుడు ఈ పంట చేను అంత ఉన్నది, ఒక మినిమం 30-40 మంది కూలోళ్ళం పెట్టుకోవాలి ఒకటే రోజు. ఆ ఒక్క రోజులో ఇరుసుకొని మనకు బండి లోడ్ అయిపోతే కర్ర మీది కాబట్టి కొంచెం వెయిట్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా వన్ డే 2 రోజులు 3 రోజులు ఇరిస్తే ఇరిసింది నీకు లాస్ వస్తుంది. అట్లా కాకుండా ఒకటే రోజు ఇరవాలి. 3000 క్వింటాల్ చొప్పున మేము వేసుకొని పోతాం.
3000 3000 క్వింటాలు వేసుకోపోతారు.
క్వింటల్.
ఇప్పుడు మీరు అది ఇంతకుముందు చెప్పిన ప్రకారం ఏంటంటే ఎకరాకు 35 క్వింటాలు వస్తుందని వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పారు అన్నారు. మరి మీరు ఎంత వస్తుంది అనుకుంటారు అన్నారు ఎకరాకు?
అయితే ఇంతకుముందు నేను వేయలేదు కాబట్టి నాకు ఈ చైన్ విషయంలో ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ నేను చేయలేను.
అంటే కొంచెం ఐడియా.
ఎందుకంటే ఇంతకుముందు నాకు అసలు ఏ మక్క చేను వేయలేదు, దాని గురించి వస్తుందా పోతుందా అనేది తెలియదు. వాళ్ళని అడిగితే మాత్రం పర్లేదు మంచిగా ఉన్నది, అన్ని చేనులు ఉన్నట్టే ఉన్నది. కాకపోతే ఏంటంటే చుట్టూ కొంచెం అటు చెట్లు ఉండుట్లా కొంత లేవలేదు, కొంచెం నీరు కరెక్ట్ అటు ఇటు నీకు అందియక కొంచెం అటు ఇటు అయింది పెద్ద చేను కాబట్టి. మళ్ళీసారి డ్రిప్ అయ్యి ఇప్పటి వరకు అయితే ఉన్నంత హైట్ ఇది 5 ఫీట్ల హైటే పెరగాలి వాస్తవానికి. కాకపోతే ఇప్పుడు మనలా దాటి ఉన్నాయి కొంత, అంటే 6 ఫీట్ల ఎబోవ్ ఉంది కొంత.
అంటే
అయితే మంచిగానే ఉన్నట్టు అని అంటాడు. అయితే నేను అనుకున్నా అంత సన్నగా ఉన్నది.
అంటే మీకు లాభం జరుగుతుంది అంటారు.
వాళ్ళు చెప్పే విధానంలో అయితే పర్వాలేదు మంచిగానే ఉన్నది అంటారు. ఇక వాళ్ళు 30 క్వింటాలు అన్నా కూడా నాకు 20 నెలదా అని నేను అనుకుంటాను.
20 క్వింటాలు వెళ్ళినా అంటే ఇప్పుడు ఖర్చు పోగా కొంత మేము అంటే మిగులుబాటు జరుగుతుంది అని అంటాను.
మినిమం ఇప్పుడు దీని ఖర్చే 3 లక్షలు వచ్చింది. 3 లక్షల ఖర్చు వచ్చింది. అంటే నాకు ఈ చుట్టూ ఫెన్సింగ్, కొయ్యలు నరకుడు, కూలోళ్ళ ఖర్చు ఎక్కువ వచ్చింది. ఇది కౌలు వేయలేదు లెక్క.
కౌలు ఉంటుంది,
అంటే ఇలా విత్తనం పెట్టే ఆడోళ్ళే చాలా మంది పట్టారు అన్నట్టు. 20 మంది 4 రోజులు పెట్టిండ్రు ఒకసారి. మళ్ళీ పోగింజలను పెట్టితే మళ్ళీ 20 మంది పట్టారు. మళ్ళీ మొగసాళ్ళకు మళ్ళీ 30-40 మంది పట్టిండ్రు.
అంటే కూలీల ఖర్చు కూడా ఉన్నది గట్టిగానే.
అట్లా కూలి రేట్లు ఎక్కువ అయిపోయినాయి.
ఇప్పటిదాకా 3 లక్షలు వచ్చింది, దానికి ఏదన్నా ఎక్కువ వస్తే మీకు అదనంగా లాభం వచ్చినట్టు. లాభం రాకుండా మొత్తం మీద అయితే నష్టపోయే పరిస్థితి అయితే లేదు.
నష్టపోయేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనకు దీని మీద కొంచెం పట్టు అనేది వచ్చింది. ఎట్లా చూసిందంటే సంవత్సరం పొడుగుతూ ఒకటే పంట వేస్తున్నాం, పత్తి కానీ వరి కానీ. ఇదైతే 3 పంటలు వేయచ్చు అనే ఆలోచన చేసిన నేను. అంటే తక్కువ సమయంలో
4 4 అంటే 3 4 12, కాకపోయినా 2 పంటలు అయితే వేసుకోవచ్చు
రెండన్న వేయచ్చు కదా. ఇది అయిపోయిందంటే ఇప్పుడు నేను ఏమద్దాం అనుకుంటా అంటే కరబుజ్జతోటి వేద్దామని ఆలోచన ఉన్నా.
దీంట్లో.
ఇది అయిపోయిన తర్వాత సమయం ఉంటుంది కదా ఎండాకాలం అట్లా.
అంటే నీటి వసతి ఉన్నదా మీకు అట్లా? నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళంటే ఇటు మనకు ఒకటి మిషన్ భగీరథ వాటర్ ఒర్రే వస్తుంది ఎనీ టైం. ఆ వాటరు ఆ వాగు నీళ్ళనే వాడుతుంది, దీనికి బోర్ అవైలబుల్ లేదు.
అంటే వాగు నీళ్ళనే వాడుతారు ప్రస్తుతానికి మీరు.
అట్లా వేస్ట్ వాటర్ అట్లా వస్తూ ఉంటే దాంతో మోటార్ సహకారంతో పారిస్తుంది.
ఇప్పుడు మీరు వేసిర్రు కదా, ఇప్పుడు ఇక్కడ మన దగ్గరనైతే మాకు తెలిసినట్టు మా మహాముత్తారం మండలంలో అయితే ఇంతవరకు మేల్ ఫీమేల్ ఎవరు వేసినట్టు అనిపించలే.
గోల్కొండ వెంకటస్వామి అని ఒక రైతు ఉన్నాడు, ప్లస్ నేను ఇద్దరం కలిసి వేసినాం.
ఇప్పుడు ఈసారి మీరు ఇద్దరు వేసారు, మీరు కొత్తగా వేసారు. ఇప్పుడు మీరు దీంట్లో ఏమేమి జరుగుతుందో అంతా చూసిర్రు కదా. అంటే మరి ఇంకా ఇతర రైతులు ఎవరన్నా దీన్ని ఈ పంటను వేసుకోవాలి, మేల్ ఫీమేల్ వేసుకోవాలి, ఆడ మగ మొక్కజొన్న వేసుకోవాలంటే వేసుకోమంటారా? దానికి ఏమైనా సలహాలు సూచనలు చెప్తారా?
వేయచ్చు కానీ నేను పెద్ద మొత్తంలో వేసి దీనికి నలుగురు మినిమం రోజు ఉండాలి.
నలుగురు మనుషులు ఉండాలి.
ఉండాలి. నేను ఒక్కరినే అయినా, ఎందుకంటే నాకు పిల్లలు ఇద్దరు ముగ్గురు వస్తారని కొద్ది రోజులు వచ్చి బంద్ అయిపోయారు. బంద్ అయిన తర్వాత నేను ఒక్కరినే ఈ 10 ఎకరాలు నీళ్ళు కట్టుకుంటూ ఒక్కరిని కోతుల కట్టి చూసుకుంటూ కొంచెం నాకు ఇబ్బంది అయింది. కాకపోతే ఇప్పటి నుంచి ఇంకో ఇద్దరు పిల్లగాళ్ళు వస్తారు, ఎందుకంటే చిలకలు ఆలుతున్నాయి. చుట్టూ 4 మంచెలు వేసినాం. ఆ మంచెల మీద ఉండి చిలకలను కోతుల కంటే సోలార్ ఉన్నది, ఎంతో కొంత కోతులు అప్పుడు ఇప్పుడు కొన్ని వస్తాయి. ఎంత సోలార్ వేసినా కూడా చుట్టుపక్కల చెట్లు ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి అటు ఇటు దునుకుతున్నాయి. దాన్ని చూసుకుంటూ ఈ నీళ్ళు కట్టుకుంటూ ఉంటాను ఇక.
ప్రస్తుతానికైతే ఇక నా ఆలోచన ఏంటంటే ఒక వెరైటీ చేద్దాం అనే ఆలోచనే ఉండే.
అంటే ఇంక ఇతర రైతులు చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, చేయొచ్చు, చేయొచ్చు. కాకపోతే మనకు కొద్దిగా ఫస్ట్ టైం తెలియలేక తక్కువ మొత్తంలో వేసుకుంటే ఎక్కువ దాని మీద పెట్టుబడి పెట్టి అయినా బాగా గ్రోత్ చెప్పిద్దామో అనుకున్నా.
తక్కువ మొత్తంలో వేసుకోమంటారా?
కానీ నేను అనుకున్నది ఏంటంటే మన మామూలు మక్క కంటే చిన్నగా వస్తుంది ఏందని బాధ అనిపించింది నాకు. మామూలు మక్క అంటే ఇది చాలా చిన్నగానే ఉంటుంది, కంకి చిన్నగానే ఉంటుంది, సైజ్ చిన్నగా ఉంటుంది, కానీ రేట్ ఎక్కువ కదా.
తెలియదు.
30 క్వింటాళ్ళు మంచిగా డ్రిప్ వేసి ఏలూరు సైడు 40 క్వింటాలు తీస్తున్నారట. కానీ మన కాడ కొంచెం చెవుక భూములు, నీళ్ళ తడి పారిచ్చుడు కాబట్టి డ్రిప్పుల మందేయం కదా, ఆటోమేటిక్గా మనం సాలలో పోస్తాం. అది కొంచెం దానికి దీనికి తేడా ఉండి కొంచెం తక్కువ వస్తుంది.
అంటే రైతుల మధ్య సరైన యాజమాన్య పద్ధతులు పాటించేటోళ్ళు ఎవరున్నా కూడా సాగు చేసుకోవచ్చు అంటారు.
అదే రేగళ్ళల్లో అయితే
కొంచెం తక్కువ భూమిలో వేసుకోవాలి మొదటిసారి అని చెప్తున్నారు.
కొద్దిగా ఎక్కువ వేసి అంటే ఇబ్బంది ఇప్పటికి కూడా ఏం లేదు. కాకపోతే నీళ్లు కట్టే కానీ మాకు కొంచెం ఇబ్బంది అనిపించి ఒక
అంటే కూలీల కొరత ఉన్నది ఇక్కడ.
అట్లా అయింది. పర్వాలేదు, ఇది మొత్తం మీద అయితే మొక్కజొన్న సింపుల్గా ఏ రోగం లేకుండా 2-3 సార్లు స్ప్రే చేసుకొని.
అంటే ఎక్కువ కష్టం లేకుండా యాడ్ చేసుకోవచ్చు అంటారు.
డ్రిప్ సిస్టమ్ అంటే అసలు ఇలా పనే లేదు.
పనే లేదు.
డ్రిప్ వేసుకొని మోటార్ ఆన్ చేసుకుంటే అది వారుతూనే ఉంటుంది. అదే డ్రిప్లో మందు పోతే వారుతుంది. ఏ టైం పాస్కి అట్లా తిరుక్కుంటా కోతున్నదా కొంగున్నదా అని చూసుకుంటూ తప్ప అసలు ఏ పనే ఉండదు. స్ప్రే చేస్తే ఒకసారి టైవన్ పంప్ అందుకొని స్ప్రే చేస్తాం.
ఓకే రాజు.
ఫస్ట్ టైం గడ్డి మందు బురద ఉన్నదని డ్రోన్ తెప్పించి కొట్టిన. అంటే విత్తనం పెట్టిన తర్వాత తొక్కుడు అవుతుందని అట్రాజిన్ ఒకటి స్ప్రే చేయడానికి మందు పంపిండు.
డ్రోన్ ద్వారా కొట్టేసింది.
డ్రోన్ ద్వారా కొట్టించిన. ఇక్కడ మన
పంది పంపులు ఎక్కడ ఉన్నాయి కదా.
ఇది భువనగిరి పల్లె అని అలా రెండు ఉన్నాయి. ఆ పిల్లని రమ్మంటే ఎకరానికి వచ్చేసి మనకు 600 చొప్పున నడుస్తుందన్న, నాకు నీ పెద్ద బిట్టు కదా 400 ఇయ్యను తెలిసిన పిల్లలు ఉండే. సరే తమ్ముడు కొట్టు అంటే కొట్టేసిండు. అప్పుడు
అంటే ఎకరానికి ఎన్ని ట్యాంకులు పెట్టినాయి మరి దాంతో డ్రోన్తోని?
అతను ఏం చేసిండంటే ఎకరానికి వచ్చేసి ఒకటే పంపు కొట్టిండు, 10 లీటర్ల పంపే అది.
10 లీటర్ల పంపు, ఒక్కటే పంపు.
ఒక్కటే పంపు. ఆ పంపుకు సరిపోయిన వాటర్ అంతా ఆ ప్యాకెట్ ఒకటి పోసుడే. అదే మన పంపు అయితే ఒక ప్యాకెట్ను 10 పంపులు చేయాలి.
10 పంపులు కొట్టాలి.
వాళ్ళేమో ఒకటే పంపులో పోసి ఒకటే ఎకరాన్ని కొట్టి పడేసి
అంటే 10 పంపులతో 10 ఎకరాలు అయిపోయింది.
10 ఎకరాలు కొట్టేసిండు, గడ్డి రాలేదు.
4,000 రూపాయలు అయింది అంతే కదా.
అయితే విత్తనం పెట్టిన తర్వాత తొక్కుడు అయితే వర్షం పడ్డది. అప్పుడు మేము పెట్టిన తర్వాత వర్షానికి మొలిసింది వాస్తవానికి. ఆ వర్షంలో తొక్కుడు అవుతుందని ఇక మందిని పెడితే అంత అటు ఇటు తొక్కి గింజ జరిగిపోతుందని ఆ డ్రోన్ తెప్పించి కొట్టిన.
ఓకే రాజు గారు, ధన్యవాదాలు.
Thank you అన్న.
రైతు బోడరాజు 10 ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని ఇందులో మేల్ ఫిమేల్ మొక్కజొన్న పంట వేశారు. బైబాక్ పద్ధతిలో ఈ విత్తనాలను మొదలుకొని ఎరువులు, మందులు, ఇతర కొంత ఖర్చులకు కానీ కంపెనీ కొంత డబ్బులు రైతుకి ఇచ్చి ఇవ్వడంతో సాగు చేస్తున్నారు. ఈ రైతు ఇప్పటి వరకు ఈ పంట మీద 3 లక్షల వరకు ఖర్చు పెట్టారు. కంపెనీ మాత్రం ఒక ఎకరాకు 35 క్వింటాళ్ళు కంకులు వస్తాయని చెప్పారని చెప్తున్నారు రైతు. అయితే రైతు అంత కాకుండా కూడా 20 క్వింటాల వరకు తనకు దిగుబడి వస్తే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉన్నదని చెప్పి రైతు తెలియజేస్తున్నారు.